మహర్షి. అప్పుడు మైత్రేయుడు అడిగాడు, అయ్యా నాకు మన్వంతరముల గురించి వినాలనుంది, కల్పభేదం ఎలా ఏర్పడుతోంది, ఈ మన్వంతరాల్లో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క మనువు వస్తాడని అన్నారు కదా, ఈ మనువు నడిపిస్తున్న కాలం అంతా కూడా ఒక ఇంద్రుడు ఉంటాడని, అలాగే ఇంద్ర పరివారము, సప్తర్షులు కూడా కల్పభేదాన్ని అనుసరించి ఒక్కొక్క సప్తర్షుల సమూహం ఉంటుందని చెప్తారు కదా. ఈ సన్నివేశానికి అంతరార్థం ఏమిటి, ఈ సన్నివేశం ఎలా గడుస్తుంది, ఎలా నడుస్తుంది అని అడిగాడు. అనగానే పరాశర మహర్షి సమాధానం చెప్పడం మొదలుపెట్టారు. ఇది వరాహకల్పము. మనువులు ఎంతమందో వరుసగా చెప్తా, ముందు ఏడుగురిని చెప్తాను, తర్వాత మిగిలిన వాళ్ళ కూడా చెప్తాను. స్వాయంభో మనువు, స్వారోచిష మనువు, ఉత్తముడని ఆయన, తామస మనువు, రైవత మనువు, చాక్షుష మనువు, వీళ్ళంతా గడచిన మనువులు. ప్రస్తుతం వైవస్వత మన్వంతరం నడుస్తోంది, వైవస్వతులు ఉన్నాడు. ఈయన సూర్యపుత్రుడు. ఇక్కడ కాపి ఈ సమయంలో మనకి ఇంద్రులు కూడా ఒక్కొక్కళ్ళు ఉంటారు. ఇంద్ర శబ్దం అన్నది ఒక అధికారిక శబ్దము. మనం ఆ ఇంద్ర శబ్దాన్ని పట్టుకుని అతన్ని నోటికొచ్చినట్టల్లా మనం మాట్లాడుకుంటాం, అంతరార్థం తెలియక. నిజంగా అలాంటి దుర్మార్గుడే అయితే, అలాంటి స్త్రీ లంపటుడే అయినట్టయితే ఆ పదవి లోపల భగవత్తత్వము ఎందుకు అతన్ని నిలబెట్టింది? ఆలోచించండి. మనమంతా లౌకికంగా ఆలోచించకూడదు. లౌకికముగా కూడా ఒకటికి ధనము అధికారము మరొకటి ఉంటే అతడు ఎన్ని తప్పులు చేసినా ఒక స్థాయిలోనే మన సమాజం అట్టే పెట్టినట్టుగా దేవతల్ని అట్టే పెట్టాను అనుకోవాలా? ఇది కాదు. తెలియని వాళ్ళనే మాట, దానికి సమాధానం ఇక్కడ దొరుకుతుంది. వీళ్ళంతా ఇంద్ర పదవిని అధిష్ఠించిన ఇంద్రుడు వరుసగా ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్దాం. విశ్వభుక్, విపశ్చిత్, సుశాంతి, శిబి, విభువు, మనోజవ, పురందర, ఈ ఏడు మన్వంతరాల దాకా వీళ్ళు అవుతారు.